శ్రీవరభ్యో నమహ హరే ఓం మహా భర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భోయో భోయో నమామ్యం మహా సర్వమంగళమాంగల్యే శివే శరవార్థజాదకే శరణ్యే త్రయం భయే నారాయణీ నమో స్థుతే రెండుేల ఇరవై ఆరులో మకర రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం వివరించుకుంటే కనుక రెండుేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా ఆగస్టు వరకు వీరికి కాస్త గడ్డుగాలంగా మిశ్రమ మిశ్రమైన ఫలితాలు వచ్చే విధంగా లభిస్తున్నాయి మీరు అనుకున్న పనులు ముందుకు సాగడానికి కావలసిన వాతావరణాలన్నీ ఏర్పడినా బద్ధకంగా ఉండి ఆ ఏం చేస్తామని తర్వాత ఆలోచించుకుందాం ఇప్పుడు అర్జెంట్గా చేయవలసిన అవసరం ఏముంది అనేటువంటి మాట తెచ్చుకోవడం దానివల్ల మీరు చేసేటువంటి పనులు వాయిదా పడ్డం ఆలస్యం అమృతం విషం అనేటువంటి విధానంలో ఈ ఆరు నెలలు కూడా నడుస్తూ ఉంటాయి మకర రాశి వారికి అయితే రాజకీయ నాయకులకు మాత్రం మొదటి ఆరు నెలలు వేగవంతంగా ఉంటుంది జనాల్లో ఆదరణ తగ్గినా సరే నేను ప్రయత్నం చేయాలని మీ ప్రయత్నాలు మీరు కొనసాగిస్తూ ఉంటారు సంగీత సాహిత్య సినీ కళా పరిశ్రమలో వారికి మొదటి ఆరు నెలలు కూడా ఆనందదాయకంగా కొత్త కొత్త పరిచయాలు ఏర్పడ్డాయని అనేవి జరుగుతుంటాయి విద్యార్థులకి కాస్త జ్ఞాపక శక్తి తగ్గుతుంది తగ్గినా సరే నేను చేయగలను అనేటువంటి ఒక నమ్మకంతో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు ఈ మకర రాశి వారు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నుంచి ప్రారంభం చేసుకుని ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా వ్యాపారాలు ప్రారంభం చేయడానికి మంచి తరుణంగా చెప్పవచ్చు మీరు వ్యాపారానికి ప్రత్యక్షంగా చేయండి అద్భుతంగా కలిసి వస్తుంది మీకు కలిసి వచ్చేటువంటి వ్యాపార సంస్థలు వచ్చేసరికి ఫుట్వేర్ బిజినెస్లు కానీ లేదా శీతల పానీయాలు కానీ లేకపోతే రెస్టారెంట్లు కానీ లేని పక్షంలో గ్రాసరీ ఐటమ్స్ కానీ ఈ నాలుగు కూడా అద్భుతంగా కలిసి వచ్చేటట్టు సూచనగా చెప్పవచ్చు రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు తదునా దగ్గర నుంచి కూడా మానసిక ఆందోళన ఏదో గందరగోళంగా ఏర్పడుతుంటుంది దైవానుగ్రహణకు తోడవ్వాలి అని దైవ సంబంధితమైన కార్యక్రమంలో ఎక్కువగా పాల్గొంటుంటారు ఆగస్ట్ నుంచి మొదలు పెట్టుకునే అక్టోబర్ వరకు కూడా దైవ సంబంధితమైన కార్యక్రమాల్లోనే ఎక్కువగా పాల్గొనడం చూడలేటువంటి కొత్త శివాలయ దర్శనాలు గావించడం పైగా ఈశ్వరుడు మాత్రమే మన రక్షిస్తాడు అనేటువంటి ఒక నమ్మకాన్ని ఏర్పరచుకోవడం జరుగుతూ ఉంటుంది ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు ఈ మకర రాశి వారికి అయితే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవయో ఏడో తారీఖు నుంచి కూడా మకర రాశి వారికి ఆరోగ్యం విషయంలో జనవరి ఇరవై ఆరు నుంచి ప్రారంభం చేసుకుని ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా కాస్త ఒక రెండు రోజులు ఇటులో కూడా మెదడుకు సంబంధించి అదేవిధంగా గొంతుకు సంబంధించి కొన్ని ఇబ్బందులు ఏర్పడి చిన్న శస్త్రచికిత్స జరిగేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి ఈ కాలంలో చాలా జాగ్రత్తగా ఉండడం ఈ మకర రాశి వారికి చెప్పదక్క సూచన అంతేకాకుండా మకర రాశి వారు రెండు వేల ఇరవై ఆరులో స్థిరాస్తుల మీద ఏమైనా కొనుగోలు చేద్దామనుకుంటే అంటే ఇల్లు పొలము స్థలాలు ఏదైనా కొనుగోలు చేయాలనుకుంటే కనుక ఆగస్టు వరకు కొనుగోలు చేయకండి ఆగస్టు తదరాంతరం కొనుగోలు చేస్తే కలిసి వస్తుంది ఈలోగా మీరు పెట్టిన పెట్టుబడి అనవసరంగా భూదు అవుతుంది ఆగస్టు లోపు కొను కొను కొనుగోలు చేస్తే కనుక ఆగస్టు వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ కొనుగోలు చేయకండి ఇక రెండు వేల ఇరవై ఆరులో తాజా తాజా లభించేటువంటి స్థిరాస్తులు కానీ సెకండ్ ఇన్కమ్ జనరేట్ అయ్యేది కానీ మొదటి ఐదు నెలల్లో కూడా ఇబ్బందిదాయకంగా ఉంది ఐదు నెలల తర్వాత మీకు కాలం కలిసి వచ్చి మీరు ఏ పనిలో అయితే చేయబడదాం అనుకుంటున్నారో అది అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పవచ్చు రెండు వేల ఇరవై ఆరులో అందులోనూ ఫిబ్రవరి నుంచి ప్రారంభం చేసుకుని ఏప్రిల్ వరకు కూడా చరాస్తులు ఏవైతే ఉంటాయో వాటిని అమ్మేసుకోవడం దానివల్ల కొన్ని ఇబ్బందులు రావడం నాకు తెలియకుండా అమ్మావు ఇవి మన ఇద్దరిది కదా నువ్వు ఒక్కడవేలా అమ్మావు అనేటువంటి నిరాపరిందులు పడేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తోంది ఇక రెండు వేల ఇరవై ఆరు ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ మధ్య కాలంలో నీకు దగ్గరయ్యేటువంటి బంధాలు ఎక్కువ ఏర్పడుతున్నాయి పైగా బంధాలు ఏవైతే వదులుకున్నారో ఆ దూరపు చుట్టాలు రావడం మిమ్మల్ని ఆనందదాయకంగా చూడటం మీ విషయంలో అనేకమైనటువంటి సలహాలు ఇవ్వడం ఆ సలహాలు మీకు నచ్చి వారిని తరుబరి నుంచి కూడా కొనసాగడం జరుగుతుంది వీరి వల్ల ఏ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాలం ఎదర గడుస్తూ ఉంటుందని చెప్పవచ్చు కొత్త బంధాలు అదేవిధంగా విడిచిపెట్టిన బంధాలు ఇవి రెండు కూడా మీకు ఈ సంవత్సరం కలిసి వస్తుంది ఎవరు కూడా మిమ్మల్ని హాని చేయరు రెండు వేల ఇరవై ఆరు జూలై పంతొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఆగస్టు పదమూడవ తారీఖు వరకు కూడా నమ్మించి మోసం చేసేటువంటి వారు వస్తున్నారు అటువంటి వారిని కొంచెం ఈ సమయంలో మాత్రం దూరం పెట్టండి పైగా రెండు వేల ఇరవై ఆరులో ఉద్యోగస్తులు కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు మీ ఉద్యోగానికి కొన్ని అవంతరాలు ఏర్పడి మిమ్మల్ని ఉద్యోగంలోంచి పక్కన పెట్టేటువంటి అవకాశం ఏప్రిల్ పదిహేడో తారీఖు నుంచి జూన్ పదకొండవ తారీఖు వరకు కూడా మిమ్మల్ని ఉద్యోగంలో అనేక ఇబ్బందులు పెట్టి పక్క ఉంటారు రెండు వేల ఇరవై ఆరు మకర ఆడవారు ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో మొదటి అంకం చాలా అద్భుతంగా ఉంది ద్వితీయ అంకంలో కాస్త ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి వివాహానికి శ్రీకారం చుట్టే ఉద్దేశం ఉంటే కనుక ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు నుంచి కూడా ప్రారంభం చేయండి మీకు కలిసి వచ్చేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరులో సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో జూన్లోపు శుభవార్త వింటారు ఖచ్చితంగా అదేవిధంగా ప్రసవానికి ఎవరైతే ఉన్నారో జనవరి ఫిబ్రవరి మార్చ్ ఈ మూడు నెలల్లో ప్రసవానికి ఉన్నవారు పుత్రికా సంతానాన్ని ఏప్రిల్ మే జూన్ కూడా పుత్రికా సంతానానికి ఎక్కువ ఉపయోగం ఉంది జులై తదనంతరం నుంచి పుత్ర సంతానానికి ఎక్కువ అధికారం లభిస్తోంది రెండు వేల ఇరవై ఆరులో మకర రాశి వారు మీ యొక్క జాతక పరిశీలనలు కానీ మీ ఆలోచనలు కానీ నాకు రాజయోగం ఉందని కానీ ఎవరన్నా అన్నా నమ్మవద్దు అవకాశాలు అనేటువంటివి మీకు ఏ కోసానో కూడా సరిగ్గా కనిపించడం లేదు భగవంతుడి అనుగ్రహంతో మాత్రమే దారులు కనబడతాయి తప్ప ఈ సంవత్సరంలో గోల్డెన్ ఛాన్స్ అనేటువంటి మాటకి తావు లేదు ఇక మకర వారు మీ వ్యక్తిగతమైన జాతక తెలుసుకోవడానికి కింద స్కూణవతి నెంబర్ని సంప్రదించండి అదేవిధంగా మీకు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోలు పంపించడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం గణాంక వ్యవస్థ ప్రకారంగా మీ పూర్తి జాతక వివరణని మీకు చెప్పడం జరుగుతుంది ఈ రాశి వారు రెండు వేల ఇరవై ఆరులో ప్రతి నిత్యము కూడా మహాగణాధిపతిని ధ్యానించడం చాలా మంచిది కుడివైపు తొండమున్నటువంటి గణపతి ఆరాధన అద్భుతంగా వీరికి కలిసి వస్తుంది ప్రతిరోజు స్నానం ఆచరించిన తర్వాత చందనాన్ని ధరించి గం గణపతి ఏ అని నూట ఎనిమిది సార్లు చెప్పుకోవడం బుధవారము అదేవిధంగా గురువారం రోజు గణపతి దేవాలయంలో ఉండ్రాలు సమర్పించడం చాలా మంచిది దీనివల్ల మీరు అనుకున్నటువంటి స్థితిగతులు మీరు పొందడం జరుగుతుంది వచ్చేటువంటి ప్రమాదాలు కూడా పక్కకి జరిగేటువంటి అవకాశం ఈ మహాగణాధిపతిని ఆరాధించడం వల్ల మాత్రమే జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరులో మకర రాశివారు తమ అనుకున్నటువంటి గోల్స్ రీచ్ అవ్వడానికి కాను ఎదుటివారి యొక్క ఆలోచనలు మీ ఆలోచనగా మీరు తీసుకుని ఇది నేనే చేశాను అని చెప్పి నమ్మగలుగుతూ ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా మీ ఆలోచనల్ని మారుస్తూ ఉండండి ఎక్కువగా ఎవరిని నమ్మవద్దు నమ్మి మీ పూర్తి ఎదుటి ఎదుటివారికి తెలియజేయకండి రెండు వేల ఇరవై ఆరులో మకర రాశి వారిని మహాగణాధిపతి మాత్రమే రక్షణ కలిగిస్తూ ఉంటారు కావున కుదిరినంత వరకు కూడా గమ్ గణపతి ఏ నమ అని చెప్పించుకోవడం చాలా ఉత్తమమైనటువంటి విషయంగా చెప్పవచ్చు